అవనిగడ్డ నియోజకవర్గంలోని ఘంటసాల మండలంలో గల శ్రీకాకుళం గ్రామంలో గల శ్రీ కాకులేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలో శ్రీకృష్ణ దేవరాయ మహోత్సవం నిర్వహించనున్నారు. అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధ ప్రసాద్ సూచనలతో దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ దాసరి శ్రీరామ వరప్రసాదరావు ఆధ్వర్యంలో 14వ తేదీ బుధవారం సాయంత్రం 5 గంటలకు శ్రీకృష్ణ దేవరాయ మహోత్సవం నిర్వహించడానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. మండలి బుద్ధ ప్రసాద్ అధ్యక్షతన నిర్వహించే శ్రీకృష్ణ దేవరాయ మహోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ high power committee chairman justice U Durga Prasad, doctor GV Purnachandu ప్రధాన ప్రసంగికులుగా పాల్గొనున్నారు. సభ అనంతరం నాట్యకళ విశాసారథి కెవి సత్యనారాయణ చే గోదా కళ్యాణం, కూచిపూడి నృత్య రూపకం ప్రదర్శించెదరు. బుధవారం సాయంత్రం 5 గంటల నుంచి నిర్వహించే శ్రీకృష్ణ దేవరాయ మహోత్సవ కార్యక్రమాలకు సంబంధించిన ఏర్పాట్లను డిప్యూటీ కమిషనర్ శ్రీరామ వరప్రసాద్ రావు స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చే అతిథులకు స్వాగతం పలుకుతూ శ్రీకాకుళం గ్రామానికి చెందిన పలువురు ప్రజా ప్రతినిధులు స్వాగత ఫ్లెక్సీలను భారీగా ఏర్పాటు చేశారు.